నాయకుడి కాడి నుంచి అందరూ భావిస్తూ ఉంటారు. కాబట్టి ఈ నియోజకవర్గం అభివృద్ధిలో కూడా నేను కానీ, ఎమ్మెల్యే సౌమ్య గారు కానీ, ఎన్టీ రా మన సారీ అందరం కూడా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి అమరావతి ప్రాంతంలో భాగమైన ఈ నందిగామ నియోజకవర్గాన్ని అభివృద్ధిలో ముందుకు దూసుకెళ్లే విధంగా కృషి చేస్తామని అందరికీ తెలియజేసుకోవడం జరుగుతుంది.
సార్, కడప మహానాడులో nara lokesh గారికి పదవి ఇస్తాం, వర్కింగ్ ప్రెసిడెంట్గా.
ఇవాళ గౌరవ మా యువ నాయకుడు జాతీయ ప్రధాన కార్యదర్శి nara lokesh గారికి ఏ పదవి ఇచ్చినా ఒక అలంకారమే. ఆయన చేసే కార్యక్రమాలు ఆ విధంగా ఉంటాయి. పదవికే వన్నె తెచ్చే వ్యక్తి గౌరవ nara lokesh గారు. మా కుటుంబ సభ్యులందరూ ఆయన్ని ఇంకా పై పదవుల్లో చూడాలని కోరుకుంటున్నారు. అధ్యక్షులు వారు, మేమందరం కూడా క్రమశిక్షణ గల నాయకులు, కార్యకర్తలు. మా అధ్యక్షుల వారు, మా జాతీయ అధ్యక్షుల వారు నారా చంద్రబాబు నాయుడు గారు ఏది ఆదేశిస్తే గౌరవ లోకేష్ గారు తీసుకుంటారు. తప్పకుండా మా కార్యకర్తలకైతే కోరిక అయితే బలంగా ఉంది. తప్పకుండా మంచి పదవిలో nara lokesh గారిని చూడాలని ఉంది. కానీ గౌరవ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు ఏది ఇస్తే అది మేము క్రమశిక్షణ గల సైనికులుగా పాటించి తప్పకుండా భవిష్యత్తులో nara lokesh గారు మా అందరి నాయకుడిగా, ఇప్పటికే మా అందరికీ నాయకుడు, రాష్ట్రాన్ని ఏలే నాయకుడిగా చూస్తామని అందరం ఆశిస్తున్నాం. వాహనానికి నేను, గౌరవ జిల్లా అధ్యక్షుడు నెట్టం రాము గారు, నాయకులు, తెలుగుదేశం కుటుంబ సభ్యులందరం పాల్గొనడం జరిగింది. నలభై మూడు సంవత్సరాలు నిండిన తెలుగుదేశం పార్టీ ఇవాళ ప్రాంతీయ పార్టీలో ఒక రికార్డు సృష్టించింది. కోటి సభ్యత్వాలు కలిగిన ఏకైక పార్టీ దేశంలో ఏదన్నా ప్రాంతీయ పార్టీ ఉందంటే అది తెలుగుదేశం పార్టీ. గౌరవ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి అడుగుజాడల్లో ప్రారంభించబడిన తెలుగుదేశం పార్టీ ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి అడుగుజాడల్లో ఎంతోమంది నాయకులు, కార్యకర్తలు ప్రయాణిస్తూ ఈ పార్టీ ప్రజల చెంతకు తీసుకువెళ్ళటంలో మా నాయకుల, కార్యకర్తల కృషి ఎంతో ఉంది. తెలుగుదేశం పార్టీ నిస్వార్థంగా పనిచేసే నాయకులు, కార్యకర్తల వల్లే వాళ్ళ ప్రజలు తెలుగుదేశం పార్టీని ఇంకా విశ్వసిస్తున్నారు.
అడుగు అడుగు.
మేమందరం కూడా కుటుంబ సభ్యుల్లాగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఏది ఆదేశిస్తే అది పనిచేసే కార్యకర్తలు అందరం కూడా రేపు ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిదో తారీఖు కడప మహానాడు జరగబోతుంది. రేపు ఇరవై రెండో తారీఖు ఎన్టీఆర్ జిల్లా మహానాడు కూడా జరగబోతుంది. మా పండగ వాతావరణం ఈ పది రోజులు మాకు పండగ వాతావరణం లాంటిది మా తెలుగుదేశం కుటుంబ సభ్యులకి. ఈ పండగ వాతావరణం ఇట్లా అందరి కుటుంబ సభ్యుల ముందు జరుపుకుంటాం ఆనందంగా ఉంది. నందిగామ నియోజకవర్గంలో ఏ కార్యక్రమం మొదలుపెట్టినా బ్రహ్మాండంగా ఉంటుంది. నందిగామ నియోజకవర్గం అంటేనే పార్టీ కార్యకర్త అంటేనే ఎనభై రెండు నుంచి పనిచేసి ఇప్పుడు లోకేష్ గారితో పనిచేసి ఉన్న వ్యక్తులందరూ కూడా ఈ నందిగామ నియోజకవర్గాన్ని చాలా స్ట్రాంగ్ నియోజకవర్గం చేసి ఇది ఒక అదృష్టమైన నియోజకవర్గం తీసుకెళ్లే విధంగా కృషి చేస్తామని అందరికీ తెలియజేసుకోవడం జరుగుతుంది.
సార్, కడప మహానాడులో nara lokesh గారికి పదవి ఇస్తాం, వర్కింగ్ ప్రెసిడెంట్గా.
వర్కింగ్ ప్రెసిడెంట్ అయితే పార్టీ ఎట్లా బలోపేతం అవుద్ది అనుకుంటున్నారు?
ఇవాళ గౌరవ మా యువ నాయకులు జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారికి ఏ పదవి ఇచ్చినా ఒక అలంకారమే. ఆయన చేసే కార్యక్రమాలు ఆ విధంగా ఉంటాయి.
మహేష్ కింద దింపు.
పదవికే వన్నె తెచ్చే వ్యక్తికి ఎవరో nara lokesh గారు. మా కుటుంబ సభ్యులందరూ ఆయన్ని ఇంకా పై పదవుల్లో చూడాలని కోరుకుంటున్నారు. అధ్యక్షులు వారు, మేమందరం కూడా క్రమశిక్షణ గల నాయకులు, కార్యకర్తలు. మా అధ్యక్షుల వారు, మా జాతీయ అధ్యక్షుల వారు నారా చంద్రబాబు నాయుడు గారు ఏది ఆదేశిస్తే గౌరవ లోకేష్ గారు తీసుకుంటారు. తప్పకుండా మా కార్యకర్తలకైతే కోరిక అయితే బలంగా ఉంది. తప్పకుండా మంచి పదవిలో నారా లోకేష్ గారిని చూడాలని ఉంది. కానీ గౌరవ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు ఏదిస్తే అది మేము క్రమశిక్షణ గల సైనికులుగా పాటించి తప్పకుండా భవిష్యత్తులో నారా లోకేష్ గారు మా అందరి నాయకుడిగా, ఇప్పటికే మా అందరికీ నాయకుడు, రాష్ట్రాన్ని ఏలే నాయకుడిగా చూస్తామని అందరం ఆశిస్తున్నాం.
ఓకే.